ఒకప్పుడు స్వీట్ షాప్ నడిపాడు. స్టార్ హీరోయిన్ సపోర్టుతో ఇండస్ట్రీనే ఏలేశాడు. సినిమాల్లోకి రావడానికి ఎంతోమంది ప్రయత్నాలు చేస్తారు. కాని కొంతమందికి మాత్రమే అవకాశం దక్కుతుంది. అలాంటి అద్భుత అవకాశం వెటరన్ హీరోయిన్ ద్వారా దక్కించుకొని ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు ఒక లెజెండరీ పర్సనాలిటీ. ఆయన ఒకప్పుడు స్వీట్ షాప్ నడిపాడు. ఆ తర్వాత ఒక హీరోయిన్ సపోర్టుతో ఇండస్ట్రీలో టాప్ ప్రొడ్యూసర్గా ఎదిగాడు. ఇప్పుడు ఆయన వారసుడు ఆ లెగసీని కంటిన్యూ చేస్తున్నాడు. ఆ బిగ్ ప్రొడ్యూసర్ ఎవరో కాదు, dharma productions వ్యవస్థాపకుడు, బాలీవుడ్ మూవీ మేకర్ కరణ్ జోహార్ తండ్రి యష్ జోహార్. Successful producer. లాహోర్లో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఆరున జన్మించిన యష్ జోహార్ దేశ విభజన తర్వాత ఢిల్లీలో ఫ్యామిలీ రన్ చేస్తున్న స్వీట్ షాప్ను చూసుకుంటూ పెరిగాడు. ఆయనకు మొత్తం తొమ్మిది మంది తోబుట్టువులు. కడుపు నింపుకోవడమే చాలా కష్టంగా ఉండేదంటూ ఓ సందర్భంలో తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. తోబుట్టువులు అంతా ఆయనపై ఆధారపడి జీవిస్తున్న టైంలో యష్లో ఉన్న పట్టుదలను తల్లి గుర్తించింది. ముంబైకి వెళ్లి తనకిష్టమున్న రంగంలో పనిచేయమని ఎంకరేజ్ చేసింది. అప్పట్నుంచే యష్ జోహార్ సినిమా రంగంలోకి అడుగుపెట్టాలని కలలు కన్నాడు. మధుబాల అండా. పంతొమ్మిది వందల యాభైలో యంగ్ యష్ జోహార్ ఒక న్యూస్ ఏజెన్సీలో ఫోటోగ్రాఫర్గా కెరీర్ ప్రారంభించాడు. మొఘల్ ఏ ఆజం సినిమా సెట్లో అతడి లైఫ్ మేజర్ టర్న్ తీసుకుంది. తనకు ఇంగ్లీష్పై ఉన్న పట్టు, ఆత్మవిశ్వాసంతో మాధుబాలను ఇంప్రెస్ చేశాడు. దాంతో ఆమె తన ఫోటోలు తీయడానికి అనుమతి ఇవ్వడమే కాకుండా సెట్ను పూర్తిగా చూపించింది. ఈ పరిచయం యష్ జోహార్కు సినిమా రంగంలోకి ఎంట్రీ ఇవ్వడానికి డోర్స్ ఓపెన్ చేసింది. స్టూడియోల్లో ట్రైనింగ్. యష్ జోహార్ పంతొమ్మిది వందల యాభైల ప్రారంభంలో సునీల్ దత్ నిర్మాణ సంస్థ అజంతా ఆర్ట్స్లో తన స్కిల్స్కు పదును పెట్టుకున్నాడు. ముజే చినేదో, ఏ రాస్తే హై ప్యార్ కే వంటి సినిమాలకు అసిస్టెంట్గా పనిచేశాడు. ఆ తర్వాత నవకేతన్ ఫిలిమ్స్కు మారాడు. అక్కడ గైడ్ పంతొమ్మిది వందల అరవై ఐదు, జ్యువెల్ థీఫ్, ప్రేమ్ పుజారి, హరే రామ హరే కృష్ణ వంటి క్లాసిక్ సినిమాలను నిర్మించాడు. గైడ్ సక్సెస్ ఇండస్ట్రీలో అతడి స్థానాన్ని సుస్థిరం చేసింది. Dharma productions founder. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో యష్ జోహార్ dharma productions పేరుతో ప్రొడక్షన్ బ్యానర్ను ప్రారంభించాడు. దీనికి ధర్మా అని పేరు పెట్టాడు. ఈ సంస్థ ఫస్ట్ హిట్గా అమితాబ్ బచ్చన్, శత్రుఘ్న సిన్హా నటించిన దోస్తానా పంతొమ్మిది వందల ఎనభై విడుదలైంది. దునియా, అగ్నిపథ్, గుమ్రా వంటి తదుపరి సినిమాలు పెద్దగా ఆడకపోయినా యష్ జోహార్ భారీ సెట్స్తో, ఎమోషనల్ స్టోరీస్తో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని క్రియేట్ చేసుకున్నాడు. కుమారుడితో మరింత సక్సెస్. యష్ జోహర్ సక్సెస్ కుమారుడు కరణ్ జోహార్ ఎంట్రీ తర్వాత మరింత ఊపందుకుంది. ఇద్దరూ కలిసి ఓ పెద్ద సినీ సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఇద్దరూ కలిసి కుచ్ కుచ్ హోతా హై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, కభీ కభీ ఖుషీ కభీ గమ్ రెండు వేల ఒకటి, కల్ హో నా హో రెండు వేల మూడు వంటి బ్లాక్బస్టర్ సినిమాలను రూపొందించారు.